హాయ్ అండి. హైదరాబాద్ అంటే ఫుడ్డులో అయితే అందరికీ గుర్తుకొచ్చేది స్పెషల్ చికెన్ దమ్ బిర్యానీ. ఈ స్పెషల్ చికెన్ దమ్ బిర్యానీ ఇంట్లోనే ఎలా పర్ఫెక్ట్గా ఫైవ్ స్టార్ హోటల్కి మించి సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా ఈ పొగలు కక్కే బిర్యానీని అయితే చాలా రుచిగా ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి టిప్స్తో ఈ దమ్ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ స్పెషల్ దమ్ బిర్యానీ చేసుకోవడానికైతే ముందుగా ఒక ఐదు పెద్ద సైజు ఆనియన్స్ని సన్నగా ముక్కలు కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కడాయి పెట్టి డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ మంచిగా వేడైన తర్వాత ఆయిల్లో ఆనియన్స్ వేసుకోవాలి. ఈ ఆనియన్స్ని స్లో ఫ్లేమ్లో అస్సలు వేయించొద్దు, హై ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, అప్పుడే మంచిగా ఫ్రై అవుతాయి. ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు చికెన్ అయితే ఉప్పు నిమ్మకాయ వేసి మంచిగా కడిగి పక్కకు పెట్టుకోవాలి. అందులో వాటర్ అంతా ఇంకిపోయే వరకు పక్కకు పెట్టుకోవాలి. ఆలోపు ఒక మూడు స్పూన్ల ధనియాలు, సాజీరా, లవంగాలు, ఇలాచీలు, చెక్క ఇవన్నీ వేసుకొని మరొక స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఈ విధంగా అయితే వేయించుకోవాలి. ఈ బిర్యానీకి అయితే స్పెషల్ మసాలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ విధంగా రోట్లో, మిక్సీలో కాకుండా రోట్లో వేసుకొని మంచిగా మసాలాను అయితే ప్రిపేర్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక గిన్నెలోకి అయితే చికెన్ తీసుకోవాలి. చికెన్ తీసుకొని ఇంకా రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక స్పూన్ సగం పసుపు, మన రుచికి సరిపడేంత, అంటే స్పైసీగా తినాలనుకుంటే స్పైసీగా, నార్మల్గా అంటే నార్మల్గా, కారం మన టేస్ట్కి తగ్గట్టు. ఇంకా మనం ముందుగా రోట్లో తయారు చేసి పెట్టుకున్న ఈ గరం మసాలా పౌడర్, ఇంకా కొంచెం చెక్క, సాజీరా, ఇలాచీలు, లవంగాలు ఇవి వేసుకోవాలి. ఒక మూడు స్పూన్ల చికెన్ మసాలా వేసుకోవాలి.
ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ ఆనియన్స్ని అయితే వేసుకోవాలి. ఆనియన్స్ని ఈ చికెన్ మసాలా కలిపేటప్పుడు వేసుకుంటే తినేటప్పుడు అయితే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ చికెన్ దమ్ బిర్యానీకి అయితే ఫ్రైడ్ ఆనియన్స్, గరం మసాలా, ఇంకా అప్పుడే ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవైతే చాలా ఇంపార్టెంట్. ఇంకా ఒక నిమ్మకాయనైతే రసం చేసి పెట్టుకోవాలి. ఆ నిమ్మకాయ రసాన్ని పోసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. మనం ఎప్పుడు హోటల్లోనే కాకుండా అప్పుడప్పుడు టైం దొరికినప్పుడు ఇంట్లో ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకుంటే ఇంకా మసాలాలు తక్కువ తినేవాళ్ళు మసాలాలు తక్కువ వేసుకొని కూడా చేసుకోవచ్చు. ఈ కొలతలతో అయితే చేస్తే దమ్ బిర్యానీ హోటల్ కన్నా ఇంట్లోనే చాలా బెస్ట్గా ఫ్రెష్గా ఉంటుంది. పెరుగు వేసుకున్న తర్వాత ఈ మసాలా ఐటమ్స్ని మొత్తం చేతితోనే ఈ విధంగా చికెన్ ముక్కలకు బాగా పట్టే వరకు రెండు నిమిషాలు అయితే మంచిగా కలుపుకోవాలి. డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది కదా, ఆనియన్స్ని డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్ వేసి కలిపి పక్కకు పెట్టుకోవాలి. ఈ ఆయిల్ ఎందుకు వేస్తున్నానంటే ఆనియన్స్ని డీప్ ఫ్రై చేసాం కాబట్టి ఆ ఫ్లేవర్ ఆ ఆయిల్లో ఉండిపోతుంది. ఈ విధంగా మనం అదే చికెన్లో వేసి కలుపుకున్నాం అనుకో, ఈ ఆనియన్ ఆయిల్ ఫ్లేవర్ అయితే ఇంకా పక్కాగా మనకు తెలుస్తుంది, టేస్ట్ మంచిగా అనిపిస్తుంది. ఈ విధంగా అయితే ట్రై చేయండి. అలా అని వేరేవి ఎప్పుడో ఫ్రై చేసుకున్న ఆయిల్ అయితే వేసుకోవద్దు. అప్పుడప్పుడు మనం ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కాబట్టి వేసుకోవాలి. ఇంకా గంట అయితే ఆ చికెన్ మసాలా మిశ్రమాన్ని పక్కకు పెట్టుకోవాలి. ఆలోపు మంచిగా కేజీన్నర రైస్ని అయితే రెండు కేజీల చికెన్కి కేజీన్నర రైస్ తీసుకున్నాను నేను. రైస్ని మంచిగా మూడు సార్లు కడిగి పక్కకు పెట్టుకోవాలి. ఆలోపు ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని అందులోనే సాజీరా, లవంగాలు ఇవన్నీ ఆల్రెడీ మనం అందులో వేసాం కాబట్టి తక్కువ తక్కువగా వేసుకొని కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని రైస్ ఉడికేంత వాటర్ పోసుకొని కొంచెం ధనియా పౌడర్ వేసుకోవాలి కలర్ కోసం. రైస్ ఉడికేలోపు ప్యాన్లో నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ని డీప్ ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. రైస్ సెవెంటీ పర్సెంట్ ఉడికింది అన్నప్పుడు ఈ విధంగా ఒక గిన్నెకైతే నెయ్యిని మొత్తం అప్లై చేసి ముందుగా నానబెట్టి పక్కకు పెట్టుకున్న ఈ చికెన్ అయితే ఒక లేయర్గా వేసుకోవాలి. చికెన్ వేసిన తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకోవాలి. ఆనియన్స్ వేసిన తర్వాత ఈ సెవెంటీ పర్సెంట్ ఉడికిన రైస్ని అయితే వేసుకోవాలి. రైస్ పైన మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న పుదీనా వేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి. అలాగే చిటికెడు ఫుడ్ కలర్ అయితే వేసుకోవాలి. ఫుడ్ కలర్ అయితే ఆప్షన్, వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇంకా నెయ్యిని ఒక ఐదు స్పూన్ల నెయ్యిని అయితే వేడి చేసి వేసుకోవాలి. ఈ దమ్ బిర్యానీకి స్పెషల్ ఏంటంటే ఆవిరి అనేది బయటికి వెళ్ళొద్దు. ఆవిరి బయటికి వెళ్ళొద్దంటే సిల్వర్ పేపర్ అందరికీ అందుబాటులో ఉండదు కాబట్టి పిండిని ఈ విధంగా మొత్తం అప్లై చేసుకొని తడిబట్ట చుట్టూ వేసుకొని ఒక ముప్పై నిమిషాలు అయితే ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో, ఇరవై ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఈ విధంగా పర్ఫెక్ట్గా ముప్పై నిమిషాలు ఉడికిన తర్వాత పిండిని తీసివేసి పైన మూత తీస్తే పొగలు కక్కే ఈ దమ్ బిర్యానీ అయితే ఫైవ్ స్టార్ హోటల్కి మించి ఉంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఈ కొలతలతో పర్ఫెక్ట్గా వస్తుంది. చాలా అంటే చాలా రుచిగా ఉండే ఈ బిర్యానీ, ఈ చికెన్ దమ్ బిర్యానీ ఇంట్లోనే పర్ఫెక్ట్గా రెడీ చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే ఇప్పుడు వేసి ప్లేట్లో వేసి చూపెడతాను చూడండి. ముక్కలు ఎక్కడ కూడా అడుగు పట్టకుండా ఈ ప్రాసెస్లో ఉడికించుకున్నప్పుడు పర్ఫెక్ట్గా బిర్యానీ అనేది రెడీ అవుతుంది. ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో, మిగతా ట్వంటీ ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. రైస్ పర్ఫెక్ట్గా ఉడికింది. రైస్ మనం ఫస్ట్ ఉడికించుకునేటప్పుడు సెవెంటీ పర్సెంట్ కన్నా ఎక్కువ ఉడికించుకుంటే మెత్తగా అయిపోతుంది. ఈ విధంగా రైస్ పొడి పొడిగా మంచిగా పర్ఫెక్ట్గా ఉడికింది. ఇంకా చికెన్ అయితే చెప్పనక్కర్లేదు, జ్యూసీ జ్యూసీగా దమ్ బిర్యానీ అంటే ఇలా ఉంటుందా అన్నట్టు చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా అయ్యింది. హోటల్ని మించి మనం ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే చాలా ఈజీ వేలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూశారు కదా. అందరూ తప్పక ట్రై చేయండి. వీడియో.